దూడలాగా నవలకు సరిగ్గా నవలు. హలో అండి అందరికీ. ఈ వీడియో ఎప్పటి నుంచో పెట్టాలనుకుంటున్నాను, కానీ అలా అలా డిలే అయిపోయింది. సో అన్నిటికన్నా ఫస్ట్ వీడియో అనమాట మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయినప్పుడు. సో అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఒక చిన్న మినీ ట్రిప్ కూడా వేసేసాను. ఈ ఇయర్ ఎండ్ అయిపోయేలోపు ఎలాగైనా వెళ్ళాలనుకున్నాను. సో ఇప్పుడు నేను ప్రజెంట్ మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి విజయవాడ రైల్వే స్టేషన్కి వచ్చాము. సో ఇది కన్యాకుమారి ఎక్స్ప్రెస్ అనమాట. సో నేను ఇప్పుడు అనుకోలేదు యాక్చువల్గా, ఇప్పుడు నేను డైరెక్ట్గా ఇదే ట్రైన్లో కన్యాకుమారి వెళ్ళిపోవాలి, కానీ మధ్యలో ఒక సడన్ ప్లాన్ చేంజ్ చేసుకున్నాము. అదేంటో చెప్తాను వివరంగా. సో దానికంటే ముందు ఫస్ట్ ఛానల్ని చూసే వాళ్ళైతే Video nacchithe తప్పకుండా లైక్ చేయండి. మీ ప్రతి ఒక్క లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దాన్ని బట్టే తెలుస్తుంది నాకు మీకు వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అని చెప్పి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. సో ఇప్పుడు ఈ వీడియోలో నేను first Vijayawada to Kanyakumari direct train ఉంటే సో దానికి టికెట్స్ తీసుకున్నాము. బట్ ఇక్కడ నేను చూపించాను కదా, Tirunelveli junction early morning two థర్టీకి అక్కడ దిగేసామన్నమాట. యాక్చువల్గా ఫైవ్కి కన్యాకుమారిలో దిగాలి, దానికన్నా ఒక టూ అవర్స్ బిఫోరే మేము టూ థర్టీకి తిరునల్వేలి జంక్షన్లో దిగేసి అక్కడ క్లాక్ రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడి నుంచి మేము వేరే ట్రైన్ తీసుకొని ఇప్పుడు త్రివేంద్రం సెంట్రల్కి వెళ్తున్నాము. సో యాక్చువల్గా ఏంటంటే ఇది ప్లాన్లో లేదనమాట. మా ప్లాన్ ప్రకారం ఓన్లీ డైరెక్ట్గా విజయవాడ టు కన్యాకుమారి అండ్ రామేశ్వరం చూసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చేయడమే. కాకపోతే నేను కన్యాకుమారిలో టూ డేస్ ట్రిప్ వేసుకున్నాను. సో దానికి వన్ డే సరిపోతుంది అనిపించింది. అందుకే ఆ వన్ డేని ఏదో రకంగా యూజ్ చేసుకోవాలని చెప్పేసి మేము అప్పటికప్పుడు బయలుదేరే ముందు రోజు ఈ ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఫస్ట్ కన్యాకుమారి వెళ్లకుండా ముందులోనే తిరునెల్వేలి జంక్షన్ దగ్గర దిగేసి అక్కడ నుంచి ఇంకో ట్రైన్ తీసుకొని మనం కేరళ త్రివేంద్రం వెళ్ళే ట్రైన్ ఉంటాయన్నమాట అక్కడ నుంచి తిరునెల్వేలి జంక్షన్ నుంచి. సో అక్కడ నుంచి ట్రైన్ తీసుకొని నేను ఇప్పుడు త్రివేంద్రం సెంట్రల్లో ఉన్న the most famous and richest temple అయిన పద్మనాభస్వామి టెంపుల్కి వచ్చాను. సో ఈ టెంపుల్ చాలా చాలా ఫేమస్, న్యూస్లో బాగా చూసే ఉంటారు. అంతకు ముందు వరకు మనకి ఈ టెంపుల్ గురించి దీని స్టోరీ గురించి ఏం తెలీదు. ఎప్పుడైతే ఈ నేల మాలిగలు ఆ డోర్స్ అవి ఓపెన్ చేశారో సో అప్పుడు ఈ ఫేమస్ టెంపుల్ మనందరి దృష్టిలోకి వచ్చింది. సో ఇక్కడ ఈ కట్టించిన గడియారము మన వరల్డ్లోనే ఫస్ట్ గడియారం అంట. అయితే తెలుగు స్టేట్స్ నుంచి ఎవరైనా రావాలనుకుంటే డైరెక్ట్గా త్రివేంద్రం సెంట్రల్కి కొన్ని ట్రైన్స్ అయితే ఉంటాయి. సో ఒకవేళ లేకపోతే కనుక చెన్నైలో దిగి అక్కడి నుంచి అయినా రావచ్చు, లేదంటే తిరునెల్వేలి జంక్షన్లో దిగేసి ఇలా అయినా రావచ్చు. కానీ తిరునెల్వేలి జంక్షన్ దగ్గర నుంచి మళ్ళీ త్రీ అవర్స్ ఉంటుంది అనమాట. సో మాది అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ కాబట్టి మాకు అదొక్కటే ఆప్షన్. అందుకని మేము కన్యాకుమారిలో దిగకుండా దానికన్నా ముందే తిరునెల్వేలి జంక్షన్లో దిగేసి అక్కడే ఫ్రెష్ అప్ అయిపోయి టైం సేవ్ అవుతుందని డైరెక్ట్గా టెంపుల్కి వచ్చాము. లేదంటే ఇక్కడికి వచ్చైనా ఫ్రెష్ అవ్వచ్చు. ఇక్కడ డార్మిటరీస్ ఉంటాయి. గుడి టెంపుల్ మెట్లు ఎక్కే ముందే ఒకటి ఉంటుంది అనమాట. జస్ట్ థర్టీ రూపీస్ ఇస్తే మనం ఫ్రెష్ అయిపోవచ్చు. అండ్ ప్రతి ఒక్కళ్ళు బ్యాగ్ అయితే లోపల తీసుకెళ్ళకూడదు. బ్యాగ్ ఏంటి, ఉట్టి చేతులతో వెళ్ళాలి. హ్యాండ్ బ్యాగ్ కూడా అలో చేయరు. క్లాక్ రూమ్స్ ఉంటాయి. కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకున్నారనిపించింది, బట్ అది ట్రస్ట్ రూల్ అనమాట. అండ్ ఇక్కడ డ్రెస్ కోడ్ వచ్చేసి వెరీ వెరీ ఇంపార్టెంట్లీ ఖచ్చితంగా శారీ అయి ఉండాలి, లేదంటే ఇలా పంచైనా కట్టుకోవాలి. సో నాకు అది తెలీదు, అంటే చుడిదార్ అలో చేస్తారనుకున్నాను కానీ చేయలేదు. అక్కడ మళ్ళీ నేను కూడా ఆ పంచని సెవెంటీ రూపీస్ పెట్టుకున్నాను. నాకే కాదు మా బుడ్డోళ్ళకి, ఆఖరికి చిన్న పిల్లలకు కూడా అలో చేయట్లేదు. సో మేము ముగ్గురం పంచలు కొనుక్కున్నాము. అండ్ లోపల స్వామివారి దర్శనం అయితే ఇలా చాలా బాగా జరిగింది. అండ్ ఫోన్స్ అయితే కంప్లీట్లీ not allowed. ఈ టెంపుల్ ని ట్రావెన్కోర్ మహారాజు మార్తాండవర్మ గారు కట్టించారు. సో అప్పట్లో రాజ్యాల మీదకి దండయాత్రలకు వచ్చినప్పుడు మొత్తం అంతా దోచుకుపోయేవాళ్ళు కదా. సో ఆ బంగారాన్ని మొత్తం మణులు, వాళ్ళ దగ్గర ఉన్న వజ్రాలు, వైడూర్యాలు అన్ని దాచడానికి బెస్ట్ ప్లేస్ వచ్చేసి టెంపుల్స్ అనమాట. సో అప్పుడు దాని పర్పస్ మీద కూడా ఈ టెంపుల్ని బిల్డ్ చేశారని చెప్తూ ఉంటారు. సో లోపల రీసెంట్గా మనం న్యూస్లో చూస్తే చాలా వరకు మొత్తం ఏబిసిడిఈఎఫ్జి అని గదులన్నీ తెరిచారు. కానీ ఇప్పుడు ఒక లాస్ట్ రూమ్ అయితే మిగిలిపోయింది, కానీ దాన్ని తెరిచే ధైర్యం ఎవ్వరు చేయట్లేదు. సో అది ఓపెన్ చేస్తే యుగాంతమే అయిపోతుందని చాలా కథలు వినిపిస్తున్నాయి. సో అంత ధైర్యం ఎవరికి లేదు. అండ్ కంప్లీట్లీ ఆ చాయిస్ వచ్చేసి ఆ ట్రస్ట్ వాళ్ళ వాళ్ళ వారసులదే అనమాట. సో గవర్నమెంట్కి కూడా ఎలాంటి అధికారం లేదు, ఓన్లీ వాళ్ళ రాజవారసులకి మాత్రమే అధికారం ఉందని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇచ్చింది. ఇప్పుడు ఇది టెంపుల్ అంతా కూడా ఆ ట్రస్ట్ మీదే రన్ అవుతూ ఉంటది, బయట వాళ్ళకి ఎవరికి పర్మిషన్ లేదు. ఈ కనిపించే వినాయకుడి టెంపుల్ మనము పద్మనాభ స్వామి టెంపుల్ కి వెళ్ళక ముందే స్టార్టింగ్ లోనే ఉంటది అనమాట. ఆ ముందు టెంపుల్ కి టైం అయిపోతుందని చెప్పేసి మేము ఇది తర్వాత వచ్చాము. అండ్ ఇది కూడా క్లోజ్ అయిపోయింది. చాలా ఫేమస్. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకున్నాక స్వామివారి దగ్గరికి వెళ్తారు. సో అక్కడ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ప్రతి వన్ అవర్కి ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఉంటుంది. మధ్యాహ్నం ట్వెల్వ్ వరకే టెంపుల్ ఉంటుంది. మళ్ళీ తర్వాత ఫైవ్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారు. అండ్ మార్నింగ్ లెవెన్ నుంచి వన్ వరకు టూ అవర్స్ అన్నదానం జరుగుతుంది అనమాట. ఈ కేరళలో పద్మనాభ స్వామి టెంపుల్ అయితే కంప్లీట్గా అన్ప్లాన్డ్ విజిట్. అండ్ అస్సలు అనుకోలేదు ఇక్కడికి వస్తామని. అండ్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇది రైల్వే స్టేషన్ నుంచి త్రివేంద్రం సెంట్రల్ దగ్గర నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ అనమాట. ఒక ఫిఫ్టీ రూపీస్ ఇస్తే ఆటో వాడు మనల్ని టెంపుల్ ముందు దింపేస్తాడు. అండ్ అక్కడి నుంచి టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత the most famous place Azhimalai అని చెప్పి దగ్గరలోనే ఒక శివ టెంపుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారు, ఇక్కడ బీచ్ ఒడ్డున ఒక మహాశివుడి పెద్ద విగ్రహం ఉంటుంది. అది ఎంత ఫేమస్ అంటే అక్కడ పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గర దర్శనం అయిపోగానే రెడీగా ఉంటారు బయట ఆటోలతో తీసుకెళ్తామని. సో అది కంప్లీట్గా మన ఇంట్రెస్ట్ కనిపిస్తుంది కదా, ఆ మహాశివుడి దర్శనం అయితే జరిగింది. అండ్ అస్సలు అనుకోలేదు వస్తానని. అండ్ ఈ పెద్ద సముద్రానికి ఒడ్డున అంత ఎత్తులో ఉన్న విగ్రహాన్ని కట్టారు. పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గర బయట ఆటో వాళ్ళు చాలా కాస్ట్ చెప్తారు. సో మీరు జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. మనం క్యాబ్స్ బుక్ చేసుకోవాలన్నా కూడా మినిమం కాస్ట్ బాగానే చూపిస్తుంది. సో ఆటో ఆటో వాళ్ళతోనే మ్యాక్సిమం త్రీ హండ్రెడ్, అంతకన్నా ఎక్కువ పెట్టక్కర్లేదు, వాళ్ళే తీసుకెళ్తారు. సిక్స్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్ ఇంకా ఎక్కువ చెప్తారనమాట. సో అంటే ఆజిమల్లే టెంపుల్ దగ్గర నుంచి పూవర్ బ్యాక్ వాటర్స్ దాకా తీసుకెళ్తామని చెప్తారు. సో ఆ రెండింటికి తీసుకెళ్ళడానికి కూడా జస్ట్ త్రీ హండ్రెడ్లో అయిపోతుంది. సో త్రీ హండ్రెడ్కి బేరం ఆడుకోండి. అండ్ మీ కేరళలో వన్ డే టైం ఉంటే, సో అది కూడా త్రివేంద్రంలో ఉంటే కనుక ఫస్ట్ పద్మనాభ స్వామి టెంపుల్ కవర్ చేసిన తర్వాత ఈ ఆజిమలై టెంపుల్ అండ్ తర్వాత పూవర్ బ్యాక్ వాటర్స్కి వెళ్ళొచ్చు. అండ్ టెంపుల్ చాలా హైట్లో ఉంటుంది అనమాట. లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో అంతా పార్కింగ్కి ఇలా ఉంది. అండ్ దాని కిందకి వెళ్తే బీచ్ అనమాట. ఆ బీచ్ దగ్గర కూడా తాడు కట్టేశారు. కొంచెం డేంజరస్గా పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. సో వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. కొంచెం పిల్లలతో అయితే జాగ్రత్తగా ఉండండి. అండ్ మా పిల్లలు బాగా అల్లరి చేస్తారు కాబట్టి నొక్కి చెప్తున్నా. సో చిన్న పిల్లలతో వెళ్తే కనుక కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అండ్ అక్కడ బీచ్ ఒడ్డున మామిడికాయ ముక్కల్లో ఉప్పు కారం వేసుకొని తింటుంటే ఒక పక్కన అలలు వచ్చి కాళ్ళని తాకుతూ అలా వెళ్తుంటే సూపర్ ఉంది. నిజంగా లొకేషన్ అయితే అద్దరిపోయింది. వెనకాలైతే ఫుల్గా కొబ్బరి చెట్లు. అండ్ ఆదిత్య అగస్త్య అయితే బీచ్లో స్నానం చేస్తామని చాలా గోల పెట్టేశారు. కానీ ఇక్కడ నుంచి మేము మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి కన్యాకుమారి వెళ్ళిపోవాలి. అందుకనే ఇంకా వాటర్లో స్నానం చేసే ప్రోగ్రామ్స్ అయితే ఏం పెట్టుకోలేదు. అయినా ఎవరు చేయట్లేదు కూడా. ఇక్కడ చాలా పెద్ద అలలు వస్తున్నాయి. అండ్ పోలీసులు కూడా అక్కడక్కడ తిరుగుతున్నారు. ఏదైనా స్నాక్స్ తిందామని చూస్తే ఇంత పండిపోయిన అరటి పళ్ళతోటి బజ్జీలు వేస్తానికి సలసలా నూనెని కాగబెడుతున్నారు. బాబోయ్, చూసి భయమేసి వచ్చేసాను. కేరళలో మనం వేసుకున్నట్టు పచ్చి బనానాతోను అరటికాయ బజ్జీలు వేస్తారు. అండ్ పండిపోయిన వాటితో కూడా వేస్తారు. మనమైతే తినలేను, నేనైతే అంత ధైర్యం చేయలేదు టేస్ట్ చేయడానికి. ఇప్పుడు మనం వచ్చిన ప్లేస్ పూవర్ బ్యాక్ వాటర్స్ అంటారు. సో కేరళ యూట్యూబ్ షార్ట్స్ చూసే వాళ్ళకి చాలా మంది తెలిసే ఉంటుంది. ఇళ్ళ మధ్యలో ఇలాంటి చిన్న చిన్న కాలువల్లాగా ఉంటాయి. సో అవి ఎక్కడి నుంచి వస్తాయి అని అనుకుంటారు. ఇవన్నీ సముద్రం పాయ అనమాట. ఆ పాయని బ్యాక్ వాటర్స్ అంటారు. ఇక్కడ మనం చాలా సినిమాల్లో చూసే ఉంటాము, చిన్న చిన్న బోట్లు వేసుకొని ఒక ఊరు నుంచి ఒక ఊరికి ట్రావెల్ చేస్తారు కదా. సో అలా ఇది ఒక బోటింగ్ పాయింట్ అనమాట.
ఇలాంటి పాయింట్స్ ఈ పూవర్ అనే ప్లేస్లో ఎవ్రీ ఒక టూ హండ్రెడ్ మీటర్స్కి హండ్రెడ్ మీటర్స్కి ఉంటూనే ఉంటాయి. సో అక్కడ వన్ ఆఫ్ the ఒక బోట్ పాయింట్ దగ్గరికి మేము వచ్చాము. సో ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ప్యాకేజ్ అనేది మాట్లాడుకోవాలి. వాళ్ళైతే చాలా ఎక్కువ చెప్తారు. మాకైతే మేము ఎంతసేపు అడిగినా కూడా ఒక ఫోర్ థౌజండ్కి మించి తగ్గమన్నారు. ఇంకా మేము వెళ్ళిపోవడానికి రెడీ అయితే ఇక ఫైనల్గా ఫైనల్గా ట్వెల్వ్ హండ్రెడ్ అన్నారు. సో అక్కడి నుంచి థౌజండ్కి తీసుకొచ్చాం మేము. అది కూడా ఒక వన్ అవర్ తిప్పుతారనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా తిప్పాలంటే ఇంకో ఫైవ్ హండ్రెడ్ ఇస్తే సరిపోతుంది. సో మనకి ఇక్కడ కొన్ని ప్లేసెస్ ఉంటాయి ఈ బ్యాక్ వాటర్స్లోనే. సో అవి చూపిస్తారు, అవి ఏంటో చూద్దాము. నేను అస్సలు కొంచెం కూడా ఊహించలేదు కేరళలో ఒక రోజంతా ఉంటాను అండ్ బోటింగ్ చేస్తాను, బ్యాక్ వాటర్స్లో తిరుగుతానని కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇదంతా అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ అనమాట. అండ్ చాలా చాలా అసలు మంచి ఫీలింగ్ వచ్చింది, ఎంత హ్యాపీ అయిపోయామంటే. అండ్ మా హోల్ ఫ్యామిలీకి కూడా బాగా నచ్చింది ట్రిప్. సో యాక్చువల్గా మా ప్లాన్లో only Kanyakumari and Rameswaram, but suddenly Kerala కూడా వచ్చి చేరింది. అండ్ ఆ వన్ డేని కూడా చాలా బాగా యూటిలైజ్ చేసుకున్నాము, అది కూడా తెలియకుండానే. సో ఒక్కొక్కసారి మనం ఎంత పక్కా ప్లాన్ వేసుకున్నా కొన్ని జరగవు. అండ్ ఈ ప్లాన్ అయితే మా ట్రిప్లో లేకుండానే చాలా బాగా జరిగింది కేరళలో. ఫస్ట్ అయితే పద్మనాభస్వామి టెంపుల్ దర్శనం చేసుకున్నాక అక్కడ నుండి ఆజమల శివ టెంపుల్ వచ్చాము. అక్కడ నుంచి పూవర్ బ్యాక్ వాటర్స్కి వచ్చాము. అండ్ ఈ పూవర్ బ్యాక్ వాటర్స్ చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ ఈ బోట్లోని తిరగాలని చాలామంది ఫోటోషూట్స్ కూడా చేసుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు the most famous place అనమాట గోల్డెన్ సన్ బీచ్ అని. అండ్ మనం వచ్చే టైంకి కరెక్ట్గా కొంచెం పొద్దుపోతుంది, సన్సెట్ అయ్యి అవనట్టుగా ఉందన్నమాట. చాలా బాగుంది వ్యూ అయితే. అండ్ ఇప్పుడు ఈ గోల్డెన్ సన్ బీచ్ దగ్గరికి వెళ్దాము. మెరుస్తూ ఉంటుంది అనమాట బీచ్, సముద్రం మధ్యలో ఒక గట్టులాగా ఉంటుంది. సో అక్కడ కూడా ఒక బీచ్ అనేది డివైడ్ అవుతుంది అనమాట.
ఇక్కడ బీచ్ కొంచెం డౌన్లో ఉంటుంది అండ్ పైన ఇసుక వచ్చేసి చాలా ఎత్తుగా ఉంటుంది అనమాట, ఇలా వి షేప్లో. అండ్ అలలు చాలా పెద్ద పెద్ద అలలు వస్తాయి, చాలా డేంజరస్ ఇక్కడ. అండ్ ఒక ఎవ్రీ హండ్రెడ్ మీటర్స్కి ఒక పోలీస్ ఉంటారు, ఎవరిని వెళ్ళనివ్వరు. చూసారా ఎంత భయంకరంగా వస్తున్నాయో అలలు, చూస్తే కొంచెం భయంగా ఉంటుంది. బట్ ఇక్కడ లాస్ట్ టైం వచ్చేసి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ వరకు అలౌ చేస్తారు. సో ఆ తర్వాత మనం వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండనివ్వరు. నేను జస్ట్ ఆ తాడుకి ఇలా అవతల వైపు వెళ్ళానో లేదో అక్కడ నుంచి విజిలేసేస్తున్నారు, ఎందుకు వచ్చిందిలే అని చెప్పి వెనక్కి వచ్చేసాను నేను. అండ్ ఈ బీచ్లో ఆదిత్య గాడు వెళ్తాను స్నానం చేస్తానని చెప్పేసి గోల గోల చేస్తున్నారు, వాళ్ళకి తెలియదు కదా. సో ఒక్క బీచ్ నుండి ఇంకో బీచ్కి అంత వేరియేషన్ ఉంటుంది. అండ్ ఎవ్రీ బీచ్లో శాండ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక చోట ఏమో ఇసుకలాగా ఉంటే ఒక చోట మాత్రం మెత్తగా మట్టిలాగా ఉంటుంది. ఏంటో ఇక్కడి నుంచి ఇక్కడికి అంత డిఫరెన్స్. సో ఆ వెనకాల కనిపించేవన్నీ రిసార్ట్స్ అనమాట. సూపర్ ఉన్నాయి, స్టే చేయడానికి అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఉండట్లేదు కానీ ఈ బోటింగ్ అయితే ఆదిత్య అండ్ అగస్త్యకి చాలా బాగా నచ్చింది. అండ్ పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇందులోనే రెస్టారెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. కాకపోతే ఎక్కువ మంది జనాలు లేరు. మేము వెళ్ళింది మిడ్ వీక్లో కాబట్టి ఫ్లోటింగ్ అనేది కొంచెం తక్కువ ఉండింది. అండ్ మేము కూడా కావాలని మిడ్ వీక్లో ప్లాన్ చేసుకున్నాము. వీకెండ్లో అయితే జనాలు ఎక్కువ ఉంటారు, ఎక్కడికక్కడ డిలే అయిపోతూ ఉంటుంది, టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకని మిడ్ వీక్లో ప్లాన్ చేసుకుంటే కొంచెం క్రౌడ్ తక్కువ ఉంటారు కాబట్టి మనకి వీలుగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది తిరగడానికి, హడావిడి లేకుండా అనుకుంటున్నాను.
నేను కేరళకి ఎప్పటి నుంచో రావాలి అనుకుంటున్నాను.
అండ్ ఇలా బ్యాక్ వాటర్స్లో ఆ బోటింగ్ చేయాలని ఎప్పటి నుంచో ఉంది, కానీ మా హస్బెండ్ని అడిగినప్పుడల్లా సో మనకి అక్కడ పోస్టింగ్ రావచ్చు, సో వచ్చినప్పుడు ఇంక అక్కడే టూ త్రీ ఇయర్స్ ఉంటాము, నీకు బోర్ కొట్టేంత వరకు తిరగచ్చు అని చెప్పి చెప్తూ ఉండేవాళ్ళు. బట్ అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్లీ ఒక వన్ DAY KERALA TRIP అయితే ఇలా చాలా బాగా జరిగింది.
సో
సో ఇక్కడితో మన కేరళ వన్ DAY TRIP అయిపోయింది. ఒకవేళ మీరు తిరిగి వెళ్ళిపోవాలనుకునే వాళ్ళైతే త్రివేంద్రం సెంట్రల్ నుంచి ట్రైన్స్ ఉంటాయి, తీసుకుని వెళ్ళొచ్చు. మేమైతే ఇక్కడ నుంచి కన్యాకుమారి వెళ్తున్నాము. సో కన్యాకుమారి వెళ్ళడానికి డైరెక్ట్ బస్సెస్ లేవు. ఇక్కడ మేము కొంచెము ఒక్క ఒక్క క్షణం కొద్దిగా కంగారు పడ్డాము. అంటే ఏం లేదు, బస్సెస్ మీద ఎక్కడైనా సరే మలయాళమే ఉంటుంది. ఆ ఆటో వాళ్ళు అయితే అక్కడక్కడ కొంచెం హిందీ అండ్ తెలుగు లైట్ లైట్గా మాట్లాడతారు. సో మేము పూవార్ దగ్గర నుంచి కలయక్కావాలి వెళ్ళి అక్కడ నుంచి కన్యాకుమారికి డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయన్నమాట. ఆ కలయక్కావాలి అనే వర్డ్ నేను మా ఆయన ఒకరికొకరు చెప్పుకుంటూ చాలాసేపు గుర్తుపెట్టుకున్నాము. నోరు తిరగవు, ఫస్ట్ గుర్తుండవు అనమాట, వెరైటీగా ఉంటాయి కేరళ ఊరు పేర్లు. సో ఫైనలీ అక్కడ నుంచి బస్ తీసుకొని కన్యాకుమారి అయితే వచ్చాము. ఎర్లీ మార్నింగ్ అయితే సన్ రైజ్ చూడడానికి వెళ్ళాలి. సో వీడియో నచ్చిందా మర్చిపోకుండా లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియో కోసం స్టే ట్యూన్డ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.